మీరు ఇప్పుడు చూడండి, Zebronics 90L వచ్చేసరికి ఇప్పుడు మనకు ప్రైస్ ఎంత ఉందో తెలుసా? అప్రాక్సిమేట్లీ 22,999 అయితే ఉంది. ఇక్కడ చూడండి కదా, 22,999 ఉంది కదా. ఇంత ముందుకు నేను మన shivtech డీల్ ఛానల్లో వచ్చేసి ఏమేసానంటే చూపిస్తాను, అది కూడా చూపిస్తాను. ఒక్క నిమిషం, కిందికి పోయింది అనుకుంటా, 1 minute. Yes, నేను కొన్న స్క్రీన్ షాట్ పెట్టాను. అలాగే ఇక్కడ చూడండి, అలాగే వచ్చేసి దీని మీద క్లిక్ చేస్తాం, పోతుంది, పైకి వెళ్తుంది. యా, ఇక్కడ చూడండి, నేను విత్ ప్రూఫ్ తోటి 15,000కి అయితే వస్తుంది కదా, 15,000కి అయితే వస్తుంది. పైన చూడండి, ఎందుకో తెలుసా, ఇది 18,000కి ప్రైస్ అనేది డిక్రీజ్ అయితే అయింది. సో ఇప్పుడు మనకి వచ్చేసి 22,999 అయితే అయింది. అంటే ఫైనల్గా ఎంతకు వస్తుందంటే దీని మీద క్లిక్ చేస్తే తెలుస్తుంది, 19,000కి అయితే వస్తుంది. సో ఎప్పుడు ప్రైస్ తగ్గిందో తెలుసా, 12 నుంచి 12:30 అంటే 1 వరకు అయితే అనుకోని 1 అవర్ అయితే ఈ డీల్ అనేది వచ్చింది. నిన్న నైటు నేనైతే కొన్నాను. సో మన ఛానల్లో రివ్యూ అయితే వస్తుంది. ఎక్కడైనా మీరు చూడండి, ఎవ్వరు వేయలే ఈ యొక్క డీలు, మనం ఒక్కరమే వేసాం. మరి మీరు నమ్మండి, మనం లూట్ డీల్స్ వేస్తాం, లూట్ డీల్స్ కోసమే మనం వర్క్ చేస్తాం. నేను ఒక్కనే వర్క్ చేస్తున్నాను, అయినా కానీ పగలు రేత్రి నిద్రపోకుండా నా కళ్ళు చూస్తారా ఎలా ఉన్నాయో, నా నిద్ర లేక నిద్ర వస్తుంది, వీడియో చేసేటప్పుడు నిద్ర వస్తుంది అనమాట. సో మరి లూట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. నేనైతే లూట్ చేసా, 32,000ది 17,000 15,000కు వస్తుంది. యాక్సిస్ ఫ్లిప్కార్ట్ యూజ్ చేస్తే ఎంతకు వచ్చిందో తెలుసా, నాకు 800 క్యాష్ బ్యాక్ వచ్చింది. 1725 రూపాయలు మనకు తగ్గిందనమాట. నేను స్క్రీన్ షాట్ పెడతాను, ఏదంటే తగ్గిందో క్లియర్గా మీకైతే కనబడుతుంది అనమాట. మరి ఈ లూట్ డీల్స్ మీరైతే తెలుసుకోవాలంటే, మీరు లూట్ చేయాలంటే మన shivtech డీల్ ఛానల్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్ లింక్ ఉంది. ఇప్పుడే మీ మొబైల్ ఓపెన్ చేసి shivtech డీల్స్ అని టైప్ అయితే చేయండి. టైప్ చేస్తే మన ఛానల్ పేజ్ అయితే వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. అప్పటి వరకు సీ you, bye.